Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై వచనాలు. వారు నాకు ప్రజలయ్యుందురు, నేను వారికి దేవుడనయ్యుందును. మరియు వారికిని వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుష్యులకి దేవుడు, దేవునికి ప్రజలుగా ఉన్న మనుష్యులు. ఈ నిబంధన, ఈ ఒప్పందము ఎప్పుడు నెరవేరుతుంది అనంటే ఆయనకు నిత్యము భయపడేటువంటి మనసు, స్వభావము ఎవరికి ఉంటుందో వారితో చేసేటువంటి వారితో చేసేటువంటి నిబంధనే ఈ వాగ్దానము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు మీ కుమారులు దేవునిని వెంబడించినట్లుగా దేవుని యందు భయభక్తులను మీ హృదయములలో పుట్టిస్తారంట దేవుడు. ఇది ఎంత గొప్ప ఆశీర్వాదమో జాగ్రత్తగా ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డారా. అయ్యా, ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చబడాలి ప్రభు అని ప్రార్థించగలరా? ప్రార్థించగలిగితే దేవుడు దీవించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. వారికి నేను దేవుడినై ఉంటాను, నాకు వారు ప్రజలై ఉంటారు, వారికి మేలు చేయుట ఇక మానను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి విషయములో మేలుకరముగా మీరు జీవించాలి అని అంటే దేవుని ప్రజలుగా బ్రతకాలి. ఆయన యందు భయభక్తులు కలిగిన, నిత్యము భయము కలిగిన మనస్సును, ఏక ఆలోచనలను, ఏక మార్గమును మీరు కలిగి జీవించాలి. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు చూడండి, కుమారులు తల్లిదండ్రుల మాట వినడం లేదు, కుమార్తెలు తల్లిదండ్రుల మాట వినడం లేదు.
వారు ఒకటి ఆలోచిస్తే వీరు ఒకటి చేస్తున్నారు, వారు ఒకటి చేయమంటే వీరు ఇంకొకటి చేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడు ఏకమవుతుంది అని అంటే మీ హృదయము నిత్యము దేవునికి భయపడేటువంటి స్వభావమును కలిగి ఉండాలి. దానిని కూడా దేవుడు చేస్తానంటున్నారు. మరి దానిని పొందుకోవడానికి ప్రార్థన అడిగేటువంటి స్వభావము కలిగి ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబాలను ఏకము చేస్తారంట ఆయన. మేలు చేయుటక మానరంట ప్రియ దేవుని బిడ్డలారా. ఎల్లప్పుడూ ప్రభు యందు మీరు వర్ధిల్లుచూనే ఉంటారు, దేవుని బిడ్డలుగా పిలువబడుతూనే ఉంటారు. తప్పిపోయిన కుటుంబాలుగా అనరింకా. చూడండి, వారి తాతలు భలే విశ్వాసులు, కానీ వీరి జీవితము సరిగా లేదని అంటుంటారు కొంతమందిని చూస్తే. అలా ఉండదు మీ జీవితం ప్రియ దేవుని బిడ్డలారా. మీరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఏకాభిప్రాయంతో ఏక మార్గములో పరిశుద్ధమైన దేవుని మార్గంలో నడుస్తూ ఉంటారంట. అటువంటి హృదయాన్ని దేవుడు నేను మీకు కలుగ చేస్తాను, మీరు నాకు ప్రజలై ఉండండి, నేను మీకు దేవుణ్ణై ఉంటాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబాలలో ఏకత్వం రావాలి అని అంటే ప్రభు యొక్క మాటలను వారికి బోధించాలి, ప్రభు యొక్క శిక్షలో వారిని పెంచాలి. అందరూ ఏకముగా కుటుంబం కుటుంబంగా దేవుని సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడితే, వాక్య ప్రకారం జీవిస్తే ఆయనే వారికి దేవుడిగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కుదిరితే ఒకవేళ దూర ప్రాంతంలో బిడ్డలు చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ ఉంటే పర్లేదు ప్రియ దేవుని బిడ్డలారా, వారు సమయాన్ని సద్వినియోగపరుచుకొని వాక్య ప్రకారం జీవించేటువంటి వారుగా, మీరు హెచ్చరించేటువంటి వారుగా ఉంటే దేవుడి వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేరుస్తారు. మేలు చేయుటిక మానను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు మీ ప్రజలుగా నిత్యము ఉందురుగాక, మీ నిత్యము నాయన మీయందు భయభక్తులు కలిగి జీవించుదురుగాక. కుమారులు, తల్లిదండ్రులు, కుమార్తెలు, ప్రతి బిడ్డ నాయన కుటుంబములు ఏక మార్గములో ఏకాభిప్రాయములో చక్కగా మీలో వర్ధిల్లింప చేయుదురుగాక. అయ్యా, ఈ వాగ్దానమును మా బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. సహాయము చేయండి అయ్యా. నెమ్మది లేనటువంటి కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి నాయన. అయ్యా, బిడ్డలు నాయన తల్లిదండ్రుల మాట వినే కృపను దయచేయండి నాయన. మీరే సహాయము చేసి బిడ్డల హృదయాలలో మీ భయమును మీ భక్తిని ముద్రించి ప్రతి బిడ్డని ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, ఏకము చేసి మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా కుటుంబాలను దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.